ఇవాళ వీకెండ్ కదండి, మష్రూమ్ పలావ్ అయితే వండుతున్నాను. ఊరికే వండడం ఎందుకని రెసిపీ అయితే తీశాను. మష్రూమ్ అయితే బాగా క్లీన్ చేసుకుని మొత్తం అన్ని తీసుకుని 2-3 టైమ్స్ వాటర్ అయితే క్లీన్ చేసుకోవాలండి. ఇంకా మసాలా అయితే నేను బయట మసాలా ప్యాకెట్స్ వేయనండి, ఇషాన్ తింటాడు కాబట్టి మసాలా నేనే రెడీ చేస్తాను. అందులో అల్లం, వెల్లుల్లి, ఇంకా కొన్ని బిర్యానీ ఫ్లేవర్స్ వేసుకుని జీలకర్ర ఇంకా ధనియాలు వేసి గ్రైండ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మైల్డ్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఇంకా దానికి కావాల్సిన అందులోకి కావాల్సిన వెజిటేబుల్స్ కూడా కోసేసుకుంటున్నానండి. ఆనియన్, మిర్చి, టమాటా, ఇంకా నా దగ్గర ఏం వెజిటేబుల్స్ ఉంటాయి, మీరు కూడా అంతే, మీ దగ్గర ఏం వెజిటేబుల్స్ ఉంటాయి వేసుకోండి. పలావే కాబట్టి వెజిటేబుల్స్ వేసుకుంటే ఏం కాదు, టేస్ట్ కొంచెం అటు ఇటు అయినా హెల్త్ మాత్రం మంచిది. అందుకే ఏముండే అవి అయితే వేసేసుకోండి ఫ్రిడ్జ్లో. మా ఫ్రిడ్జ్లో ఇవే ఉన్నాయి, నేనైతే అవే వేసి ఇంకా స్టార్ట్ చేశానండి. ఇంకా పొయ్యి మీద అయితే కొంచెం హాట్ వాటర్ అయితే బాయిల్ చేసుకుని మష్రూమ్ తీసినవన్నీ అందులో వేసి కొంచెం సేపు అయితే బాయిల్ చేసుకోవాలండి. తర్వాత ఇంకో కుక్కర్ అయితే పెట్టుకుని అందులో ఆయిల్ పోసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం బిర్యానీ ఆకులు ఒక 2-3 అలా, ఇంకా బిర్యానీ ఫ్లేవర్స్ కొన్ని ఉన్నాయండి, ఇంకేముంటే అవి అయితే వేసాను. ఇంకా తర్వాత కొంచెం అవి ఫ్రై అయిన తర్వాత మనం కోసి పెట్టుకున్న వెజిటేబుల్స్, ఆనియన్స్ అన్నీ అయితే వేసేసుకుంటానండి ఒకసారి. ఇంకా నేను ఇందాక కోసిన వాటిలో ఒక ఇంగ్రీడియంట్ అయితే మిస్ అయిందండి, అదే పుదీనా. అది నేను తేవలేదు, కానీ వెనకాల బాల్కనీలో అయితే వేసానండి. అది అలా చిన్న చిన్నగా ఇలాంటప్పుడు అయితే బాగా యూజ్ అవుతుంది. అదైతే కోసి అయితే వేసానండి. అన్నీ ఒకసారి వేసాను, నేను లాస్ట్లో మళ్ళీ వేయను, ఎందుకంటే ఇది పలావ్ కాబట్టి. ఇంకా నేను ఇంత గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా కూడా వేసానండి. ఇది ఇలా చేసుకోవడం వల్ల చాలా మంచిదండి హెల్త్కి. ఇంకా బయట ఆర్టిఫిషియల్గా 5 రూపీస్ 10 రూపీస్ ప్యాకెట్ల కంటే బెటర్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా మష్రూమ్స్ కూడా వేసుకుని 1.5 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ అయితే పోసానండి. అందులో సాల్ట్ పోసుకొని మనం ముందుగానే కడిగి పెట్టుకున్న రైస్ అయితే పోసేసుకుని, ఇంకా బాస్మతి రైస్ కాబట్టి 2 విజిల్స్ అయితే ఎనఫ్ అండి, 3 వేయించవసరం లేదు, మంచిగా ఉడికిపోతుంది. ఇంకోండి చూడండి, రైస్ అయితే బాగా ఉడికింది, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే రెసిపీ ఇలా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది.